హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గుడిలో ఘోర ప్రమాదం, ముప్పై మందికి పైగా గాయాలు, పరిస్థితి విషమం. అయితే అసలు వాళ్ళకి ఎలా గాయాలైనాయి, గుడిలో ఏం ప్రమాదం జరిగిందనేది చూద్దాం. ఇప్పుడు పూర్తిగా అయితే వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోజికోడ్లోని కోయిలాండ్లో జరిగిన ఆలయ ఉత్సవాల్లోని అపశృతి చోటు చేసుకుంది. మణికులంగర ఆలయంలోని ఉత్సవం జరుగుతుండగా భక్తులు బాణాసంచా పేల్చారు. టపాసుల శబ్దాలకు ఉత్సవాల కోసం తెచ్చిన ఏనుగులు భయపడిపోయి జనం పైకి కదిలాయి. ఈ తొక్కిసలాటలో ముగ్గురు భక్తులు మరణించారు. మరో ముప్పై మందికి పైగా గాయాలు పడ్డారు. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. క్షతగాత్రులను కోజికోడ్ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. అయితే ఉత్సవాల కోసం ఆలయానికి రెండు ఏనుగులను తెచ్చారు. అయితే గురువారం రాత్రి ఉత్సవాలు జరుగుతున్న సమయంలో టెంపుల్ ఆవరణలోని క్రాకర్స్ పేల్చడంతో పీతాంబరన్, గోకుల్ అనే రెండు ఏనుగులు భయంతో పరుగులెట్టాయి. ఆ ఘటనలోని వీళ్ళందరికీ గాయాలైనట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఏంటన్న పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే వీరందరూ కూడా త్వరగా కోలుకోవాలి. అలాగే చనిపోయిన వారి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్ని అయితే తెలియజేయండి. Thanks for watching friends.